Makara Rasi. మరి మకర రాశి వారి విషయానికి వచ్చినట్లయితే వారికి ఎలా ఉందండి ఈరోజు?
ఈ మకర రాశి వాళ్ళకి మీ మీద మీకు నిర్ణయ సామర్థ్యం, బలం పెరుగుతాయి, ఆలోచనలు బాగుంటాయి, కొత్త ఆలోచనలు వస్తాయి. చక్కటి ఆలోచనలతో ఇతరులకి దాని గురించి మీ యొక్క ఆలోచనలని వాళ్ళ దగ్గర పంచుకోవడం, ముఖ్యంగా భాగస్వామితో కలిపి మీ నిర్ణయాలు పంచుకోవడం, కలిపి ఒక చక్కటి స్థిమితంగా ఒక నిర్ణయానికి రావడానికి ఆస్కారం అనేది ఉండడం, అలాగే పరాక్రమం పెరగడం, నిర్ణయ సామర్థ్యంతో కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు, వ్యక్తిగత అభివృద్ధి కొరకు ఎక్కువ కృషి చేస్తారు. ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. భాగస్వామి, కుటుంబం, ఆర్థిక విషయాలు మొదలైన వాటి మీద ఈ రోజున మంచిగా ఫోకస్ చేసి ఒక చక్కటి నిర్ణయం తీసుకోవడానికి ఆస్కారం ఉంది.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులకి అవకాశం అనేది అధికంగా ఉంది. ఆకస్మికమైన ఖర్చులతో పాటు ఆరోగ్య సంబంధమైన విషయాల మీద కూడా ఎక్కువ దృష్టి సారిస్తూ ముందుకు వెళ్ళాలి. నిర్ణయాలు అనేవి కొంతవరకు మీకు అననుకూలంగా ఉండే అవకాశం ఉంది. అంటే మీరు దేని మీద అయితే ఎక్కువ ఫోకస్ చేసి దానికోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారో, ఉదాహరణకి ఏదైనా మీరు దూర ప్రయాణాలు చేయడానికి చేసే ప్రయత్నాలు కానీ, అంటే పక్కనే ఏదైనా వేరే ప్రదేశంలో ఉండే మీ యొక్క సొంత ఊరు ప్రయాణాలకు కానీ, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడం బట్టి కొంత మీకు శారీరకంగా కొంచెం శ్రమ అధికంగా ఉన్నట్టుగా మీరు ఫీల్ అవ్వడం, దానివల్ల రెస్ట్లెస్నెస్ ఇలాంటి వాటికంటే నిస్సత్తువుగా ఫీల్ అవ్వడం మొదలైన వాటికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి ప్రయాణాల విషయంలో కానీ, అలాగే మీ రెస్ట్ విషయంలో కానీ, ఆహార సంబంధమైన విషయాల్లో, అధిక బాధ్యతలు మొదలైన వాటన్నిటిలో కూడా, వృత్తిపరమైన విషయాల్లో అవన్నీ కూడా కొంత కలగాపులగా ఉండడం బట్టి శ్రమ అనేది అధికంగా ఉంటుంది. కనుక కరెక్ట్గా ప్రణాళిక వేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అలాంటి శ్రమను అధిగమించగలరు. ఆదాయం పెరిగే విధంగా ఆలోచనలు చేస్తారు. అది కొంతవరకు అనుకూలంగా ఉంటుంది.
మీనరాశి. చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
మీన రాశిలో వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం మీన రాశిలో పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. మీన రాశి వాళ్ళకి ఎదురు చూసిన ఫలితాలు పొందగలుగుతారు. దూర ప్రదేశాల్లో ఉండే సంతానంతో చక్కగా మాట్లాడి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక సంబంధమైన విషయాలు, పెట్టుబడులు, వాటి మీద వచ్చే ఆదాయం మొదలైనవి ఇంత ముందు పెట్టిన దీర్ఘకాలిక పెట్టుబడులకు సంబంధించిన విషయాలలో మీరు ఎదురు చూసిన ఫలితాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఉంది. అలాగే మీ యొక్క సంతానం సంబంధించిన కొన్ని వార్తలు మీకు ఆనందాన్ని ఇచ్చే అవకాశం అనేది ఉంది. అలాగే ఇంకేదన్నా మీ సృజనాత్మకత, మీకు సంఘంలో గుర్తింపు, గౌరవం, మీ యొక్క మిత్రులు మిమ్మల్ని కలవడం, వారితో కలిపి మీరు కీలక చర్చలు చేయడం, మీ యొక్క కుటుంబంలో పెద్దలతో కలిపి చక్కగా రోజుని మీరు ఇది చేసుకుంటూ ముందుకు వెళ్ళడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది.